గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా Jagityal నియోజకవర్గం బీర్పూర్లో ప్రచారంలో పాల్గొన్నారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి. అదేవిధంగా సారంగాపూర్ మండలం పోతారం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి గుర్రం మహేశ్వరి భీమలింగంను కత్తెర గుర్తు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీర్పూర్లో భారతీయ జనతా పార్టీ బలపరిచిన బీర్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి జగిశెట్టి శ్రీనివాస్ గెలుపు కోసం గ్రామంలోని ఇంటింటా ప్రచారం నిర్వహించారు. బ్యాటు గుర్తుకు ఓటేసి జగిశెట్టి శ్రీనివాస్ గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. అదేవిధంగా పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని, దీంతో గ్రామాల అభివృద్ధి చెందుతాయని ఆమె అన్నారు. బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలను నిర్వీర్యం అయ్యాయని అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెండేళ్లుగా పంచాయతీలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఆమె పేర్కొన్నారు. గ్రామాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇస్తోందని, రోడ్లు, పీఎం కిసాన్, మరుగుదొడ్ల నిర్మాణం, ఉపాధి హామీ పథకం, డ్రైనేజీ, శ్మశానాల అభివృద్ధి వంటి పనులు కేంద్ర నిధులతో నిర్వహిస్తున్నారని ఆమె గుర్తు చేశారు.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గెలిపిద్దాం గెలిపిద్దాం, గుర్తుల గుర్తుంచుకో.
బ్యాటు గుర్తు సీనన్న నిలబడ్డారు. కొంచెం మనల్ని కూడా చెప్పండి. మూడో నెంబర్ బ్యాట్.
గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
నమస్తే అమ్మా, బాగున్నారా? మీ అందరి ఆశీర్వాదాలు కావాలి సీనన్నకి.
చెల్లె దా ఒక ఫోటో దిగండి. దా చెల్లె.
బ్యాటు గుర్తు
లైన్లో ఉండాలి.
అందరు కూడా చెప్పండి. బాధ్యత తీసుకోండి మీరే. గుర్తు మూడో నెంబర్ కొంచెం చెప్పుండ్రి.
ఎటువే నాగేష్ ఎటువే
బ్యాటు గుర్తు సీనన్న నిలబడ్డాడు. కొంచెం మీరు అందరు పెద్ద మనిషి చేసుకొని గెలిపియాలి అందరు. అరే మీ ఫ్రెండ్స్ అందరు కూడా చెప్పురా. ఉందా ఇక్కడ ఓటు? ఉంది. చెప్పు కొంచెం అందరికి తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. మూడో నెంబర్ బ్యాట్ గుర్తు పడ్డాడు, చెప్పుండ్రి.
గుర్తు సీనన్నకేయాలి.
బ్యాటు కూడా చూసుకొని ఓటేయాలి.
సీనన్న నిలబడ్డాడు, కొంచెం కొడుకుని గెలిపియాలి మీరే అందరి దగ్గరుండి.
కాదంటారు
నమస్తే చెప్పండి అందరికి తెలిసిన వాళ్ళకి. ఒకసారి అవకాశం ఇవ్వండి బీజేపీకి. అధ్యక్షుడు ఉన్నారు కాబట్టి మీరు ఊరాదు ర్యాలీలా కానీ మంచిగున్నారా? బ్యాట్ గుర్తు మన సీనన్న నిలబడ్డారు.
తమ్ముడు ఇచ్చేది ఏడున్నావు తమ్మి?
అన్న కొంచెం చూడండి, మహిళా సంఘాల వాళ్ళందరికీ కూడా చెప్పండి.
ఇగో దా, ఇక్కడ మన తెలంగాణ తల్లి విగ్రహ మెయిన్ రోడ్డుకున్నాం రా.
మూడో నెంబర్.
శ్రావణ సరే, కొంచెం అయిన తర్వాత ఒక గంట తర్వాత.
ఇచ్చినాను ఒకసారి మొత్తం అయిపోయింది. గుర్తు మూడో నెంబరు తినా నిలబడ్డారు. కొంచెం చూడుండి మన వాళ్ళందరికీ చెప్పుకుంది తెలిసిన వాళ్ళకి.
సిస్టర్ పెళ్ళికి వచ్చిర్రు.
ఆటు గుర్తు తినా నిలబడ్డారు.
తెలుసు.
మంచిన్నారా? అమ్మా కత్తెర గుర్తు, కత్తెర గుర్తు రెండో నెంబర్. రెండో నెంబర్ కత్తెర గుర్తు కొంచెం చూడండి. ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, ఎట్లా చేస్తారో తెలుస్తుంది కదా. కత్తెర గుర్తు రెండో నెంబర్ కొంచెం చూడండి, మన వాళ్ళందరూ కూడా చెప్పండి. ఈసారి ఖచ్చితంగా గెలిపింది అందరూ కలిసి. రెండో నెంబర్ కత్తెర గుర్తు.
తమ్ముడే అవుతాడు.
మా తమ్ముడిని గెలిపించుకోవాలి, నీకే ఇక ధీమా ఉంటుంది. భీమన్నోళ్ళే నిలుస్తున్నారు, కొంచెం చూడుండ్రి. ఏమి ఓటేయాలి.
అన్నా.
ఇట్లా గెలిపిండ్రి మన వాళ్ళందరూ కూడా చెప్పండి. సంఘంలో ఉన్నారా? మహిళా సంఘంలో ఉన్నారా? కొంచెం మహిళా సంఘంలో కూడా అందరూ చెప్పండి. నమస్తే అమ్మ, మంచిగున్నారా? రెండో నెంబరు కత్తెర గుర్తు కొంచెం చూడుండ్రి. భీమన్నని ఈసారి ఎట్లయినా గెలిపిండ్రి, మన వాళ్ళందరూ కూడా చెప్పండి. మన వాళ్ళందరూ కూడా చెప్పండి. భీమన్న చెప్పండి మన వాళ్ళందరికీ కూడా. బాపు కొంచెం అందరికి చెప్పుండ్రి, కొడుకు కూడా చెప్పుండ్రి తమ్ముడికి.
అత్తనే తిరుగుతున్నాను.
పోనీలే అమ్మ. గుర్తు రెండో నెంబర్ కొంచెం చూడండి.
ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు భీమన్న, గెలిపిస్తే ఇంకా ఎక్కువ కష్టపడతారు. ఎక్కడ గుర్తు 9వ నెంబరు మీ ఏరియాలో కొంచెం సపోర్ట్ చేయండి, ఒక ఛాన్స్ ఇవ్వండి. మా ఫ్రెండ్స్ అందరు కూడా చెప్తున్నారు. సర్పంచ్ గెలిస్తే ఇంకా ఇంకా కష్టపడతారు. చెప్పండి, అందరు కూడా చెప్పండి, కొంచెం సంఘంలో అందరు చెప్పండి.